వచ్చారు, గవర్నర్ ప్రసంగం జరుగుతున్నంతసేపు ముభావంగా ఉన్నారు, వెళ్ళిపోయారు. తీరా వస్తే అది ఆ హాజరు కౌంట్ కాదని తేలిపోయింది. ఆ స్ట్రాటజీ ఫెయిల్. ఇంకా కత్తి అలాగే ఉంది. అరవై రోజులు లేకపోతే సభ్యత్వం మటాష్ అంటున్నారు అని మరి ఆయన ఏమైనా పందెం బట్టి కూర్చున్నారు. ఒక ఈగోయిస్టిక్ నేచర్ కనిపిస్తుంది అక్కడ. ఎట్లా చూడాలి అటు ప్రభుత్వం కానీ ఇటు జగన్ గారి శైలి కానీ రెండింటిని ఎలా చూస్తారు? తర్వాత జీవి రెడ్డి గారి ఎపిసోడ్ మాట్లాడదాం. Please comments please.
నమస్కారం అండి. నిన్న assembly కి హాజరైన దాని మీదట కౌంట్ అవుతుందా అవదా అనేది ఇంకా ఫుల్ క్లారిటీగా అయితే ఏమి బయటకు రాలేదు, కానీ చర్చ అయితే నడుస్తూ ఉంది.
కౌంట్ అవదనే చెప్తున్నారు కదా మెజారిటీగా ఆ రోజు వచ్చి వెళ్ళింది అంటే. ఇప్పుడు చాలా మంది ఇప్పుడు ఇందాక కూడా నాతో ఒకళ్ళు అన్నారు ఏమని, స్కూల్కి వెళ్ళారు, ప్రేయర్ జరుగుతుంది, జనగణమన జరిగి పాడి సెల్యూట్ కొట్టి వెళ్ళిపోతే కాదు క్లాసులో కూర్చోవాలి అని కదా చాలా మంది మాట్లాడుతున్నారు.
అవునండి, అసలు జనగణమనే పాడకుండా ఊరికి గేట్లోకి ఎంటర్ అయిపోయి వెళ్ళిపోతున్న ఎమ్మెల్యేలు కూడా చాలా మంది ఉన్నారు. అంటే రిజిస్ట్రీలో సంతకం మాత్రమే పెట్టి వెళ్ళిపోతున్న ఎమ్మెల్యేలు వాళ్ళది కూడా కౌంటే అవుతుంది assembly లో.
ఓకే ఓకే
అంటే ఇప్పుడు మరి ఇది గవర్నర్ గారి ప్రసంగం కాబట్టి కౌంట్ అవుతుందా లేదా అనే దాని మీద సందిగ్ధమే ఉంది ఇంకా, కానీ ఫుల్ క్లారిటీ అయితే ఏం లేదు.
ఓకే
కాకపోతే ఇక జగన్మోహన్ రెడ్డి గారి వ్యవహార శైలి నిన్న ఎందుకు వచ్చాడు అనేది అయితే క్రిస్టల్ క్లియరు. రఘురామ కృష్ణరాజు గారు మీడియాలో చేసిన అతి పెద్ద రచ్చ ఏమిటి అని అంటే, ఉన్న ఆర్టికల్స్ మొత్తం అందులో ఉన్న క్లాసులు మొత్తం తీసి అరవై రోజుల పాటు assembly కంటిన్యూస్ assembly సెషన్స్కి హాజరు కాకపోతే గనక ఆటోమేటికల్లీ డిస్క్వాలిఫై అనే విషయాన్ని విపరీతమైన ప్రచారం చేయటంతో వాళ్ళు కూడా పార్టీలో చర్చించుకుని అసలు ఈ డిస్క్వాలిఫికేషన్ తప్పించుకోవటానికి మాత్రం వచ్చారనేది మాత్రం నూటికి నూరు శాతము రెండు వందల శాతం నిజం. కాకపోతే ఇంకా ఆ కత్తి వేలాడుతుంది అని అనుకున్నారనుకోండి, అందరు కలిసి పదకొండు మంది మరొక రోజు వచ్చి రిజిస్ట్రీలో సంతకం పెట్టి వెళ్తారు. గతంలో చేసిన చాలా మంది చేసిన అదే పని వాళ్ళు చేస్తారు. ఆ కత్తిని తప్పించుకోవటానికి ఏ విధమైన వాటికైనా పాల్పడతారు. అది నిన్న తేలిపోయింది. కాకపోతే ఏంటంటే నిన్న ఒక డ్రామా, మేము గవర్నర్ గారి మీద ఈ ఈ రాష్ట్రానికి ప్రథమ పౌరుడు గవర్నర్ కాబట్టి ఆయన మీద గౌరవంతో వచ్చాము, ఆయన ప్రసంగం కోసం వచ్చాము, ఈ అప్పుడు ఈ అధికారంలో ఉన్న వాళ్ళు చేసే దాష్టికానికి భయపడి రాలేదని చెప్పుకుంటానికి ఉంటుంది. రేపు వచ్చి పెడితే ఇక ఈ మాటలు మాట్లాడటానికి ఉండదు. దాంతో పాటుగా ఏమిటంటే ఈ రోజున ఈ డిస్క్వాలిఫికేషన్ జరిగి పదకొండు నియోజకవర్గాల్లో బై ఎలక్షన్ కనుక వస్తే ఏడు నుంచి ఎనిమిది సీట్లు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కోల్పోయే అవకాశాలు మెండుగా కనిపిస్తా ఉన్నాయి.
అది ఇంకా ప్రమాదం కదా.
అది ఇంకా ప్రమాదం. ఈ దరిదాపుగా ఏదో జగన్మోహన్ రెడ్డి, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఇట్లాంటి వాళ్ళైతే కింద మీద పడి వాళ్ళ సీట్ని వరకు వాళ్ళు కాపాడుకునే అవకాశం ఉంది. అక్కడ ఉన్న పరిస్థితులు మనకందరికీ తెలియనివేం కాదు. నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఐదు కూటమికి వస్తాయనే దానికంటే కూడా కనీసం ప్రతిపక్ష నాయకుడు జగన్మోహన్ రెడ్డి అన్నా గెలుస్తాడనే సూచనలు కనిపిస్తా ఉన్నాయి. ఇక ఆ విషయం పక్కన పెడితే దీంతో పాటుగా రేపు మళ్ళీ ఒకవేళ ఇది డిస్క్వాలిఫికేషన్కి ఈ ఇది కాదు, గవర్నర్ గారి ప్రసంగానికి అటెండ్ అయితే కుదరదు అని అంటే వాళ్ళు మళ్ళీ వస్తారు.
అంటే ఇది కౌంట్ కాదు అంటే వస్తారేమో. అంటే జగన్ గారి ముందున్న ఆప్షన్స్ ఏంటి?
వాళ్ళు మళ్ళీ వచ్చి రిజిస్టర్ లో సంతకం పెట్టైనా వెళ్ళిపోతారండి.
ఆయన అయితే ఈగోయిస్టిక్ గా అసలు నేను ప్రెస్ మీట్ లో పెట్టి మాట్లాడతాను తప్ప అక్కడికి వెళ్ళనని పంతం బట్టి కూర్చున్నారు.
అవును,
అనర్హతనంగానే పరిగెట్టుకుని వెళ్ళారు అందరూ కలిసి. ఇప్పుడు మళ్ళీ అది కౌంట్ కాదంటున్నారు.
ఎందుకంటే ఆ రేపు ఏడెనిమిది సీట్లు కనుక లేచిపోతే జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు ఆడే ఈ వింత డ్రామాలు ఉన్నాయి చూడండి.
Forty three days session.
వల్లభనేని వంశీని అరెస్ట్ చేసినప్పుడు విజయవాడలో ఆడుతున్న డ్రామాలు కానీ, లేకపోతే మిర్చి గుంటూరు మిర్చి యార్డ్లో తుమ్ముకుంటా దగ్గుకుంటా చేసిన ఆ విచిత్ర విన్యాసం కానీ, వీటన్నిటికీ అసలు ఆస్కారం లేకుండా పోయిద్ది ప్రజల్లోకి. ఇక ఏ ముఖం పెట్టుకొని వస్తాడు? సిగ్గుతో ఇంట్లో కూర్చోటం తప్ప, ఉన్నాయి కూడా కాపాడుకోలేకపోతే. కాకపోతే ఇంకొక అవకాశం ఉందనుకోండి, ఆ రోజు వీళ్ళు స్థానిక సంస్థల ఎన్నికల్లో చేసినట్టుగా ఇదిగో కూటమి మా అసలు దాష్టీకం చేసేసింది, మా మీద ఆ రకంగా చేసేసి మా సీట్లన్నింటినీ కూడా వాళ్లే లాగేసుకున్నారు, ప్రజాస్వామ్యం పూర్తిగా నాశనం అయిపోయిందని మరొక వాదన ఎత్తుకోవచ్చేమో. కాకపోతే ఏంటంటే ఇప్పుడు ఉన్న పరిస్థితుల ప్రకారంగా చూస్తుంటే మరి బై ఎలక్షన్ తప్పించుకోవటానికి ఈయన ఏం చేసినా కానీ పార్టీలో చీలిక అనేది ఒకటి కనిపిస్తా ఉందనేది ఇంటర్నల్ గా మరొక చర్చ ఒకటి నడుస్తోంది.
అంటే ఈయన కోసం వారి మిగిలిన పది మంది జీవితాలతో ఆడుకుంటున్నారని
ఎందుకంటే ఈ జగన్ ఆడుకుంటున్నారు కాబట్టి జగన్మోహన్ రెడ్డి చేస్తున్న ఈ విచిత్ర విన్యాసాలకి ఏ రోజున మనకి ఏ ఉపద్రవం వచ్చి మీద పడుతుందో అనే దానికాను నాకున్న సమాచారం, కొద్దిపాటి సమాచారంతో వాళ్ళు ఎవరో కొంతమంది రఘురామకృష్ణరాజు గారు లాంటి వాళ్ళను కూడా సంప్రదిస్తున్నట్టు, స్పీకర్ సహాయ సహకారాల కోసం వాళ్ళు ఎదురు చూస్తున్నట్టుగా మనకున్న సమాచారం. అందులో ఉన్న మరి పదకొండు మందిలో ఆరు మంది కనుక వస్తే లెజిస్లేటివ్ పార్టీ ఖచ్చితంగా చీలిపోతుంది, మరి ఇంకా వాళ్లే అసలైన పార్టీగా గుర్తించబడతారు కదా. అలాంటి ప్రయత్నాలు కూడా చేసేటట్టుగా ఉన్నారు అని జగన్మోహన్ రెడ్డి ఈ వంగటం అనేది ఇప్పుడు ఎంత ఇనువైనా సరే దానికి ఎక్కడో చోట మెల్టింగ్ పాయింట్ ఉంటుంది కదా, ఆ మెల్టింగ్ పాయింట్కి వచ్చేసింది.
ఓకే, అంటే ఆయన కూడా రూల్స్ ఆయుధంగా చేసుకుని స్ట్రాటజీ వెళ్తున్నారు.
అదే ఇప్పుడు వాటన్నిటిని వాటన్నిటిని ఆ మెల్టింగ్ పాయింట్ దగ్గర జగన్మోహన్ రెడ్డి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉంది ఇప్పుడు. అందుకని ఇక వంగక తప్పదు, ఎంత ఇనువైనా సరే సమ్మెట పోటు పడినప్పుడు అది వంగి తీరాల్సిందే. అలాంటి పోటు మీద పోటు పడుతూ ఉన్నాయి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డికి. ఆ దానికోసమని ఇక ఆయన మనసు చంపుకొని కేవలం పది నిమిషాలు ఐదు నిమిషాలు కాదు అనుకుంటే రిజిస్ట్రీలో సంతకం పెట్టి వెళ్ళటానికైనా సరే ఆయన వస్తాడు. ఏ గేటు నుంచి పంపించినా వస్తాడు. నేను పలానా గేట్లో నుంచి లోపల దాకా కారు వస్తేనే వస్తాను అన్నవాడు ఈ రోజున ఏ గేట్ నుంచి అయినా రావటానికి సిద్ధపడ్డాడు. అలాగనే రేపు సంతకం పెట్టిపోవటానికైనా వస్తాడు, ఏదో ఒక రకంగా తప్పించుకుంటాడు. ఇది మాత్రం కనపడతానే ఉంది. జగన్మోహన్ రెడ్డి గారు మొత్తం మెల్టింగ్ పాయింట్ వంగి.